గోసేవా విభాగం ఆధ్వర్యంలో జిల్లా కేంద్రంలోని సూర్య గ్లోబల్ పాఠశాలలో విద్యార్థిని విద్యార్థులకు గో విజ్ఞాన పరీక్షలు నిర్వహించారు. విద్యార్థిని విద్యార్థులు ముందుగా పాఠశాల ప్రిన్సిపల్ శ్రీధర్ రావు గోవులను పూజించి గోవు యొక్క ప్రాధాన్యత గురించి విద్యార్థులకు తెలియజేశారు. గోవు ఏ విధంగా ఉపయోగపడుతుందో, గోపేడ మరియు మూత్రము ఏ విధంగా ఉపయోగపడుతుందో విద్యార్థులకు తెలియజేశారు. గో విజ్ఞానం, శాస్త్రీయత, గో ఆధారిత ఉత్పత్తులపై ప్రశ్నలు అడిగి యువతలో అవగాహన పెంచే ప్రయత్నం జరిగింది. కార్యక్రమంలో గో పరిరక్షణ, గోపూజ, గో ఉత్పత్తుల వినియోగం వంటి అంశాలపై కొత్త తరం యువతలో చైతన్యం కలిగిస్తాయని పాఠశాల ప్రిన్సిపల్ శ్రీధర్రావు తెలిపారు. కార్యక్రమంలో గోసేవ విభాగం బీరిల్లి సంతోష్, పాఠశాల చైర్మన్ రవీందర్రావు, ప్రిన్సిపల్ శ్రీధర్రావు, డైరెక్టర్లు హరిచరణ్ రావు, మౌనికారావు, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
తెలంగాణ మొత్తం కూడా మనము అన్ని పాఠశాలల్లో గోవిజ్ఞాన పరీక్షలు రాయించడం జరుగుతుంది. అందులో భాగంగానే మనకు సూర్య గ్లోబల్ స్కూల్కి రావడం జరిగింది. సూర్య గ్లోబల్ స్కూల్లో ఈరోజు గోవిజ్ఞాన పరీక్షలు నిర్వహించడంతో పాటు గోమాత చుట్టూ కూడా ఇక్కడ ప్రతి స్కూల్లో కూడా ఈ విధంగా సూర్య గ్లోబల్లో ఉన్నట్టుగా గోమాతను మనము పూజించుకుని గోమాతను సంరక్షించే విధంగా ప్రతి స్కూల్లో కూడా ఈ విధంగా గోమాత ఉండే విధంగా పాఠశాల నిర్వాహకులు ప్రయత్నం చేయాలి. ఈ విధంగా గోమాత ఉన్న కాడ సర్వ రోగాలు ఉండకుండా ఉంటాయి. అదేవిధంగా అన్ని శుభాలు జరుగుతాయి. మనము మన హిందూ ధర్మంలో గోమాతను సర్వదేవతలకు నిలయమైనటువంటి వ్యవస్థగా మనం భావిస్తాము. అందుకనే గోమాతను పూజిస్తాము. పృష్ఠభాగం లోపల లక్ష్మీదేవి ఉంటుంది. అదేవిధంగా సూర్యకేతు నాడి మనకు గంగడోల్లో సూర్యకేతు నాడి పైన ఉంటుంది. ఆ పైన ఉన్నటువంటి సూర్యకేతు నాడి సూర్యకిరణాలు సోకి సూర్యకిరణాల నుంచి అది మనకు డి విటమిన్ ఇస్తుంది పాల ద్వారా. కాబట్టి గోపాలు, ఆవు యొక్క పాలు స్వీకరించడం ద్వారా మనిషి పుష్టిగా ఉంటాడు, అదేవిధంగా చురుగ్గా ఉంటాడు, మెదడు కూడా చాలా చురుగ్గా పనిచేస్తుంది. ఆ విధంగా గోవును మనము గోవు వల్ల, గోవు నుండి వచ్చేటువంటి పంచగవ్యాల వల్ల మనకు ఆరోగ్యం ఉంటుంది. ఎక్కడ కూడా మనకు హైందవ ధర్మంలో చెప్పినటువంటి విషయం ఏంటంటే గోవును రక్షిస్తే మనము రక్షించబడతామని చెప్పేసి మనకు హైందవ ధర్మంలో చెప్పడం జరిగింది. అదేవిధంగా గోమయ వసతే లక్ష్మి అని కూడా చెప్పడం జరిగింది. గోవు యొక్క మయం లోపట అంటే ఆవు పేడ లోపట లక్ష్మి కటాక్షం ఉంటుంది. అందుకనే మనం ఇంటి ముందట కల్లాకు చల్లుతాము. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో కల్లాకు చల్లేటువంటి యొక్క పరిస్థితి మనకు గోచరించడం లేదు. దానివల్లనే మనకు ఇంట్లోకి అనేక రోగాలు వస్తున్నాయి. కానీ గోవు పేడ మనం ఇంట్లో కల్లాకు ఉదయం పూట కల్లాకు చల్లుకుంటే మనకు ఇంట్లోకి వచ్చేటువంటి యొక్క క్రిమి కీటకాలు మన దరి చేరకుండా ఉంటాయి. కాబట్టి గోమూత్రంలో కూడా అనేక రకాల మనకు మినరల్స్ ఉన్నాయి. కాబట్టి గోమూత్రము క్యాన్సర్కు నివారించేటువంటి ఏకైక మార్గము. ఎక్కడ కూడా గోవు మూత్రంలో మనకు బంగారం కూడా ఉందని కొన్ని యూనివర్సిటీలు చెప్పడం జరుగుతుంది. కాబట్టి గోవును మనం సంరక్షించాలి. గోవు సంరక్షించబడితేనే మానవాళి సంరక్షించబడుతుంది. కాబట్టి ఈ విధంగా ప్రతి ఒక్క పాఠశాలల్లో ఈ సూర్య గ్లోబల్లో మనకు కనబడుతున్నటువంటి ఈ గోవును ఏ విధంగానైతే సంరక్షిస్తున్నారో ప్రతి పాఠశాలలో కూడా ఈ విధమైనటువంటి యొక్క సంరక్షణ జరగాలి. ఒకప్పుడు స్వతంత్రం రాకముందు మనిషికి ఒక గోవు ఉండేది, కానీ ఇప్పుడు మనకు ఆ యొక్క గోవు కంటికి కనబడేటువంటి స్థితిలో లేదు. కాబట్టి ఈ యొక్క గోవును ప్రతి ఇంట్లో ఉన్నట్టయితే మనకు అనారోగ్యాలు రాకుండా ఉంటాయి. కాబట్టి ప్రభుత్వం కూడా తగిన చర్యలతో తీసుకొని గోవును రక్షించేటువంటి చట్టాలను మనం తీసుకురావాలని కోరుకోవడం జరుగుతుంది. జై గోమాత.
జై గోమాత. ఈరోజు మన సూర్య గ్లోబల్ పాఠశాలలో గోమాతకి ఘనంగా పూజలు నిర్వహించుకోవడం జరిగింది. ఇందులో భాగంగా శ్రీ సంతోష్ గారు రావడం, గోమాత గురించి విశ్లేషణ పిల్లలకు కూడా చాలా స్పష్టంగా పద్యరూపకంగా వారికి చెప్పడం జరిగింది. నిజంగా సంతోష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇలాంటి కాలం అంతరిస్తున్న ఈ సమయం లోపల ఎన్నో రకాలటువంటి భయంలో జబ్బులు కానీ మానసిక వ్యాధులు కానీ వస్తున్న ఈ తరం లోపల ఈ గోమాత అనే యొక్క సృష్టికి దైవమైనటువంటి గోమాత ఉండడం చాలా అది సర్వరోగ నివారణ కూడా మనకు కనిపిస్తుంది. మొదటగా మా చైర్మన్ గారికి, పెద్దలు మా చైర్మన్ మా మామయ్య రవీంద్రరావు సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కరోనా నేపథ్యంలో కరోనా సంభవించినప్పుడు ఎంతోమంది ఇళ్లల్లో ఎంతోమంది ప్రాణాలు పోగొట్టుకున్న సమయంలో ఆ టైం లోపల మనకు స్కూల్లో ఒక గోమాత ఉండాలి. అప్పుడు తీసుకొచ్చి స్వయంగా వారు తీసుకొచ్చారు. మన మానవ స్కూల్లో ఉన్నది, అదేవిధంగా సూర్య స్కూల్ కూడా తీసుకొచ్చి గోమాతను తీసుకురావడం జరిగింది. ఈ గోమాత కొరకు ప్రత్యేక షెడ్ వేయించి అలాగే ఒక 20 గుంటల ప్లేస్ దానికోసం సపరేట్గా తీసుకుని గోమాతను మేము సంరక్షించుకోవడం జరుగుతుంది. ఇందులో భాగంగా ప్రతి చిన్నారులు మా దగ్గర మన సూర్య గ్లోబల్కి వచ్చిన పిల్లలు చిన్నారులందరూ కూడా గోమాతను తన యొక్క హృదయంగా భావిస్తూ వారు రోజు వారు గోమాతను తాకి వెళ్తూ ఉంటారు. దానివల్ల వాళ్ళు ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి పాజిటివ్ ఎనర్జీ కూడా మా పిల్లలకు వస్తుందని మేము నమ్ముతున్నాము. వెనకట మా నాన్నమ్మల తాతయ్య చెప్పుదురు, మేము చిన్నగా ఉన్నప్పుడు వెనకట గత్తర అని ఒక వ్యాధి వచ్చినట. ఆ వ్యాధి వచ్చినప్పుడు ప్రతి ఇంటికి కూడా ఒక గోమాతను తెచ్చుకొని పెట్టుకున్నారు. గోమాత ఉంటే ఎలాంటి వ్యాధులైనా కానీ, ఎలాంటి రోగాలు, ఎలాంటి వ్యాధులు వచ్చినా కానీ గోమాత ఇంటి ఉండి గోమాత తాకినట్టయితే, గోమూత్రం తీసుకున్న గోపేడ తాకినా కానీ సర్వరోగాలు పోతాయని ఎన్నికలుగా వస్తున్న ఆచారం ఈరోజు సుస్పష్టంగా కూడా ఈ ఆహ్లాదకర వాతావరణం, సూర్యకులంలో ఉన్నటువంటి ఆహ్లాదకర వాతావరణంలో కూడా మా గోమాత ద్వారా ఈ వాతావరణంలో కూడా మా పిల్లలందరూ కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని, మంచి విద్యను అభ్యసించాలని కోరుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి శ్రీ సంతోష్జీ గారికి, అలాగే మా విద్యార్థుల తల్లిదండ్రులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకుంటున్నాము. జై గోమాత.
జై గురు.